తెలుగు ప్రజలారా, దేవుని గడప కడపలో జరగనున్న మహానాడు పిలుస్తుంది. రండి, కదలి రండి. మన రథసారథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కార్యసాధకుడు రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మూడు రోజులు జరుగుతున్న కడప మహానాడును విజయవంతం చేద్దాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. ఇట్లు వేమిరెడ్డి దంపతులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గం, nellore జిల్లా.
మండలంలోని చింతలాత్మకూరు సమీపంలోని సోమశిల దక్షిణ కాలువలో ఓ చిరుత కళేబరాన్ని బుధవారం స్థానికులు గుర్తించి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే వారు అక్కడికి చేరుకుని కాలువల నుంచి కళేబరాన్ని బయటకు తీసి పరిశీలించారు. చిరుత కళేబరంపై ఎలాంటి గాయాలు లేకపోవడంతో నీటి కోసం కాలువలోకి దిగి తిరిగి రాలేక నీటిలో పడి మృతి చెంది ఉంటుందని అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు. పంచనామా అనంతరం పశు వైద్యులతో పోస్టుమార్టం నిర్వహిస్తామని Kaluvai D R O Khaja Rasool, beat officer Rahul తెలిపారు. చిరుతకు ఏడాది వయసు ఉంటుందని అంచనా వేశారు. కాగా దక్షిణ కాలువకు ఇటీవలే కలువాయి చెరువు నుంచి నూట ఇరవై క్యూసెక్ల నీటిని అధికారులు విడుదల చేశారు.
ఆడ ఆడికి పట్టుకుని నేను బయట లాగేస్తాను. పెద్ద నమ్మలా మేము కూడా ఫస్ట్ అసలు అది మళ్ళీ పడిపోతాయి.
nellore తెచ్చిపెట్టనా?
డబ్బుల్లో పట్టుబుల్లో
nellore వచ్చిన.
ఏడు గొంతు మాదిరిగా ఉంది లోపల. పట్లు ఉతికేది కదా.
నమస్తే.